బాధలు పడుతూ ఉంటే ఆయన కూడా బాధపడ్డాడు. తన ప్రజలు శ్రమ పడుతూ ఉంటే ఆయన తట్టుకోలేకపోయాడు. దేవుడు ఎవరిని కావాలని శిక్షించడు. దేవుడు ఎవరిని కావాలని బాధ పెట్టడు. మనుషులు దేవునికి వ్యతిరేకంగా, ఆయన నియమించిన నిబంధనలకు కట్టడలకు వ్యతిరేకంగా జీవించినప్పుడు వారికి వారే శ్రమలు కొని తెచ్చుకుంటూ ఉంటారు. వారికి వారే బాధలు పొందుకుంటూ ఉండుంటారు. అలాంటి సమయంలో ప్రభువారు వారిని విడిపించటానికే ఆయన చాలా ఆశిస్తూ ఉంటాడు. అందుకే తన ప్రవక్తలను పంపించి వారితో మాట్లాడింపచేసి వారు తమ దుష్ట మార్గాలను విడిచిపెట్టినట్లయితే వారిని మరలా క్షమించి వారిని ఆదరించాలని ఆశపడుతూ ఉంటాడు. అలాంటి సందర్భంలో యోవేలు ప్రవక్త ద్వారా ప్రభు మాట్లాడుతూ, ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి కన్నీళ్లు కారుస్తూ దుఃఖించుచు మనోపూర్వకంగా నా యొద్దకు వస్తే నేను మిమ్మల్ని క్షమిస్తాను, నేను మిమ్మల్ని ఆదరిస్తాను, నేను మిమ్మల్ని బాగు చేస్తాను, నేను మిమ్మల్ని ఈ లోకంలో ఆయా రకాల ఈతి బాధల నుంచి విడిపించడం మాత్రమే కాకుండా నేను మిమ్మల్ని అన్ని రీతులుగా ఆశీర్వదించుతాను అని ఈ అధ్యాయంలో ప్రభు మాట్లాడుతూ వచ్చారు. ఒకవేళ దేని ద్వారా మీరు నష్టపోయారో ఆ నష్టాన్ని నేను మరలా భర్తీ చేస్తాను, తొలకరి వర్షాన్ని మీ మీద కురిపిస్తాను, నేను మీ మీద జాలి పడతాను, నేను మీకు సమృద్ధినిస్తానని దేవుడు వాగ్దానాలు చేస్తూ ఈ మాట అంటారు, నా జనులు ఇక ఎన్నటికీ సిగ్గునొందరు అని. గతకాలపు పరిస్థితుల్లో నువ్వు సిగ్గును అనుభవించావేమో, అవమానాలు అనుభవించావేమో, ప్రభువుకు వ్యతిరేకంగా జీవించడం వలన తెలిసి తెలియక తప్పులు చేసి ఇబ్బందులు కొని తెచ్చుకున్నావేమో. అయితే నువ్వు ప్రభు వైపుకి తిరిగితే, ప్రభువా నన్ను క్షమించయ్యా, నీ మాట వింటానయ్యా, నీకు లోబడతానయ్యా, నీ కొరకు బ్రతుకుతానయ్యా అని నువ్వు ప్రభుకు నిన్ను అప్పగించుకోగలిగితే ఆయన నీకు ఇచ్చే వాగ్దానం ఏంటంటే, నిన్ను ఆయన ఎన్నటికీ ఇంకా సిగ్గునొందనివ్వడు. నిన్ను ఆయన నిలబెడతాడు. నిన్ను దేశం యొక్క ఉన్నత స్థలముల మీదకి నడిపిస్తాడు. నీతో ఆయన ఉంటాడు, నీకు తోడుగా ఉంటాడు. నిన్ను ఆశీర్వదించేవారిని ఆశీర్వదిస్తాడు, నిన్ను శపించేవారిని శపిస్తాడు. నీ పక్షంగా ఆయన ఉంటాడు, నీ పట్ల గొప్ప కార్యాలను చేస్తాడు. ఈ లోకంలో నీ జీవితం అంతటితో ఆయన తన నామానికి మహిమ తెచ్చుకుంటాడు, నిత్యరాజ్యానికి నిన్ను నడిపిస్తాడు. ప్రభు నీతో ఉన్నప్పుడు నీ జీవితం వెలుగుతూ ఉంటుంది, నీ జీవితం అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటుంది, నీ జీవితం 10 మందికి ప్రయోజనకరంగా ఉంటుంది, నీ జీవితం సమాజానికి మేలుకరంగా ఉంటుంది, నీ జీవితం నీ చుట్టుపక్కల వారికి ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఒకవేళ దేవుని మాటకు లోబడి ప్రభు వైపు తిరిగితే నిన్ను ఇంక దేవుడు ఎప్పటికీ అవమానభరితంగా చేయడు, నీ జీవితాన్ని దేవునికరంగా చేస్తాడు. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, నీ బిడ్డల జీవితంలో ప్రతి అవమానాన్ని కొట్టివేసి బిడ్డలు మీరు దీవించండి. ఇక ముందుకు బిడ్డల జీవితాలు మహిమాన్వితంగా చేయండి, దీవెనభరితంగా చేయండి. ప్రతి విధమైన దుఃఖమును, ప్రతి విధమైన ఆయాసమును, ప్రతి విధమైన బాధను, సిగ్గును తొలగించి నీ కృపతో నింపమని యేసు నామములో ప్రార్థన.